ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు మనతో జాయిన్ అయ్యారు. నమస్తే నాగేశ్వర్ గారు. ఎన్నికలకు ముందు నుంచి ఇప్పటి వరకు కూడా బీఆర్ఎస్ బీజేపీ విలీనం అనే వార్తలు తరచూ చూస్తూ ఉన్నాం. రీసెంట్గా revanth reddy చాలా సెన్సేషనల్ కామెంట్ చేశారు సార్. భారతీయ జనతా పార్టీలో బీఆర్ఎస్ని కలిపేసిన తర్వాత కేసీఆర్కు గవర్నర్ పదవి, కేటీఆర్కు కేంద్ర మంత్రి పదవి, అసెంబ్లీ పక్ష నేతగా ప్రతిపక్ష నాయకుడిగా harish rao, ఇలా కవితకు బెయిల్ వస్తుంది, రాజ్యసభ సీటు కూడా వస్తుంది అని చెప్పేసి. సో దీనికి వెంటనే బీఆర్ఎస్ నాయకులు కూడా బండి సంజయ్ అండ్ ఈటెల రాజేందర్ వీళ్ళిద్దరు కూడా రియాక్ట్ అయ్యారు. కాంగ్రెస్లోనే బీఆర్ఎస్ విలీనం అవుతుంది, కేసీఆర్కు ఏఐసీసీ పదవి ఇస్తారు అంటూ బండి సంజయ్ సెటైరిక్గా కామెంట్ చేస్తే, అసలు భారతీయ జనతా పార్టీలో ఎటువంటి చర్చే జరగలేదు, ఇదంతా ఊహాజనితం అని చెప్పి ఈటెల రాజేందర్ క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో బీఆర్ఎస్ కేంద్రంగా బీజేపీ అండ్ కాంగ్రెస్ నాయకులు చేస్తున్న కమెంట్స్, దీని చుట్టూ జరుగుతున్న రాజకీయం, ఎందుకు పదే పదే ఇటువంటి ప్రచారం జరుగుతుంది?
అంటే బీఆర్ఎస్లో ఒక చర్చ జరిగిన మాట నిజం, బీజేపీ పట్ల ఏ రకమైన వైఖరి తీసుకోవాలి అని. సో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక బీజేపీ పట్ల ఏ వైఖరి తీసుకోవాలి? సో రెండు రకాల వాదనలు ముందుకొచ్చాయి. ఒకటి బీజేపీ పట్ల స్నేహపూర్వకంగా ఉండాలి, ఇప్పుడు బీజేపీ ప్రధాన ప్రత్యర్థి కాదు కదా అని. రెండవది బీజేపీ కాంగ్రెస్ల పైన పోరాడాలని. నాకు తెలిసినంత వరకు బీజేపీ పట్ల కాస్త మెతక వైఖరి అనుసరించాలన్నదే బీఆర్ఎస్ వైఖరి. సో అయితే ఆ మెతక వైఖరి ఎక్కడి దాకా పోవాలి, పొత్తు పెట్టుకోవాలా? ఒకానొక దశలో ఎక్కడో ఒక చోట విలీనమని చర్చ జరిగి ఉంటేనే ఇంతకాలం ఈ డిస్కషన్ అంతా నడుస్తుంది. అయితే ఒక రాజకీయ పార్టీ, అందులో 10 ఏళ్ళు రాష్ట్రాన్ని పాలించిన పార్టీ, ఇప్పటికీ కూడా బేస్ ఉన్న పార్టీ, ఇప్పటికిప్పుడు పోయి ఇంకో పార్టీలో విలీనమవుతుందని నేనైతే అనుకోను. సో అది బీఆర్ఎస్ ఇంకా పూర్తిగా బలహీనపడితే ఏం జరుగుతుందో రాజకీయాల్లో ఎవరమో చెప్పలేము. సో ప్రజారాజ్యం 18 సీట్లు తెచ్చుకున్న రోజు విలీనమవుతుంది ఆ పార్టీ అని మనం ఎవరూ ఊహించలేదు కదా. సో అందువల్ల రాజకీయాల్లో ఏం జరుగుతుందో ఊహించలేం. కానీ ఈ రోజున్న రాజకీయ పరిస్థితుల్లో బీఆర్ఎస్ విలీనమయ్యేటువంటి వాతావరణం ఉందని నేను అనుకోను. కానీ బీజేపీ పట్ల కాస్త మెతక వైఖరి అనుసరించే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే రాష్ట్రంలో గతంలో మనం ఆంధ్రప్రదేశ్లో టీడీపీ వైసీపీల స్వభావం చూసాం, ఒడిస్సాలో బిజూ జనతాదళ్ స్వభావం చూసాం. So non NDA non India కూటమి పక్షాలని చేసిన పనది. అయితే ఇటీవల ఎన్నికల్లో అన్నీ దెబ్బతిన్నాయి. Biju Janata Dal, YSR Congress, Telugu Desam, sorry BRS, AIADMK, ఈ పార్టీలన్నీ అటు ఎన్డీఏలో లేక ఇటు ఇండియా కూటమిలో లేక పార్టీలన్నీ దెబ్బతిన్నాయి. ఈ దెబ్బతిన్న తర్వాత బీఆర్ఎస్లో ఈ డైలమా అనేది ఖచ్చితంగా ముందుకు వచ్చింది. ఏం చేయాలి? ఎందుకంటే బీఆర్ఎస్ ఓటింగ్ ఏమో బీజేపీకి వెళ్ళిపోతుంది, బీఆర్ఎస్ నాయకులేమో కాంగ్రెస్లో చేరుతున్నారు. అసలు బీఆర్ఎస్ ఉనికి అస్తిత్వం ఏంటి? ఒకవైపు ఏమో కేసులు టైటన్ అవుతున్నాయి, కేంద్ర ఢిల్లీ లిక్కర్ స్కామ్ లాంటి ఇది కవిత చుట్టూ ఉంది. రాష్ట్రంలో కూడా ఇంకా కొన్ని రోజుల్లో ఏ ఏ కేసులు రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి కూడా వస్తాయో తెలియదు. ఈ గందరగోళంలో ఫ్యూచర్ కోర్స్ ఆఫ్ యాక్షన్ ఏంటి అనేది బీఆర్ఎస్లో ఉన్న ఆందోళన మాత్రం నిజం. ఆ ఆందోళన రకరకాల రూపాల్లో రాజకీయ డిబేట్లో, డిస్కోర్స్లో రిఫ్లెక్ట్ అవుతుంది. ఇక బీఆర్ఎస్ని ఎందుకు టార్గెట్ చేస్తున్నారంటే రాష్ట్రంలో బీఆర్ఎస్ పట్ల ఉన్న భారీ వ్యతిరేకతే కాంగ్రెస్ని గెలిపించింది, బీజేపీని ఆ స్థాయికి తీసుకొచ్చింది. ఉప ఎన్నికల నుంచి మనం చూస్తున్నాం యాంటీ బీఆర్ఎస్ సెంటిమెంట్. అందుకే బీఆర్ఎస్ బలం కన్సిస్టెంట్గా పడిపోతుంది. 2018తో పోలిస్తే 2023లో ఒక 10% పడిపోయింది, 2023తో పోలిస్తే 24లో మరో 20% పడిపోయింది. సో ఇప్పుడు స్థానిక సంస్థల్లో ఆ పార్టీ పుంజుకోవడం కాంగ్రెస్కి ఇష్టం లేదు, బీజేపీకి ఇష్టం లేదు. అందువల్ల స్థానిక సంస్థల్లో బీఆర్ఎస్ పుంజుకోనే అవకాశం ఉంటుంది కనుక బీఆర్ఎస్ బీజేపీల మధ్య అండర్స్టాండింగ్ ఉన్నది అని కాంగ్రెస్ చెప్పదలుచుకుంది, లేదు కాంగ్రెస్ బీఆర్ఎస్ల మధ్యనే అండర్స్టాండింగ్ ఉందని బీజేపీ చెప్పదలుచుకుంది. అందువల్ల బీఆర్ఎస్ను దెబ్బతీయడం ద్వారా అటు కాంగ్రెస్ లాభపడదలుచుకుంది, ఇటు బీజేపీ లాభపడదలుచుకుంది. కానీ అదే సమయంలో బీఆర్ఎస్ ఉండాలనే బహుశా కాంగ్రెస్ కోరుకుంటుంది. కేసీఆర్ చేసిన మిస్టేక్ అదే, బీజేపీ కాంగ్రెస్లు ఉండగా కాంగ్రెస్ లేకుండా చేద్దామని ప్రయత్నం చేస్తే తల మీద తెచ్చుకున్నాడు. అందువల్ల కాంగ్రెస్ నాయకత్వం సెన్సిబుల్గా ఆలోచిస్తే బీఆర్ఎస్ బలహీనపడాలని కోరుకోవచ్చు, కానీ బీఆర్ఎస్ ఫీల్డ్లో ఉండాలనే కోరుకుంటుంది. బలహీనపడాలని ఎందుకు కోరుకుంటుంది అంటే బీఆర్ఎస్ బలహీన పడితేనే కొన్ని ఇప్పుడు హైదరాబాద్ లాంటి సిటీ ఉంది, కొన్ని ఏరియాలో కాంగ్రెస్ పార్టీకి పెనట్రేట్ అయ్యే అవకాశం ఉంటుంది బీఆర్ఎస్కి చెందిన నాయకులను తీసుకొని. కానీ అదే సమయంలో బీఆర్ఎస్ మొత్తం అదృశ్యం కావాలని కాంగ్రెస్ కోరుకుంటుందని అనుకోరు, ఎందుకంటే ముక్కోన పోటీ ఉన్నప్పుడు అది కాంగ్రెస్కే లాభం. సో అందువల్ల అది ఇటీవల లోక్సభ ఎన్నికలప్పుడు కూడా మనం చూసాం, బీఆర్ఎస్ బాగా బలహీనపడడమే బీజేపీకి 8 సీట్లు రావటానికి కారణమైంది. అందువల్ల కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ దెబ్బతినడం ద్వారా లాభపడాలని చూస్తుంది, అలాగే బీఆర్ఎస్ ప్రజెన్స్ ఉండడం అనేది కాంగ్రెస్ లాభం. సో ఈ కాంటెక్స్ట్లో బీఆర్ఎస్ పై బీజేపీతో కలుస్తుందని చెప్పడం ద్వారా ఒక రకమైన ఒత్తిడి, అంటే బీఆర్ఎస్ బీజేపీలో కలవకుండా ఒత్తిడి తేవడం. ఒకవేళ కలిస్తే ఇంక మేము ముందే చెప్పాం వాళ్ళిద్దరు ఒకటే అని చెప్పడం, ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటే అని ప్రచారం చేసి కాంగ్రెస్ లాభపడింది కూడా, బీజేపీ దెబ్బతిన్నది కూడా అక్కడే. అందువల్ల కాంగ్రెస్ రాజకీయ వ్యూహంలో భాగం బీఆర్ఎస్ను పైన ఒత్తిడి తీసుకురావడము, బీజేపీ రాజకీయ వ్యూహం ఆ ఒత్తిడి నుంచి తట్టుకోవడం. సో కాంగ్రెస్ బీఆర్ఎస్తో కలిసాము అంటే బీజేపీ తమకు నష్టమని బీజేపీలో ఒక నాయకత్వం బలంగా భావిస్తుంది. అందులో బీఆర్ఎస్తో కలవడాన్ని ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించిన వారు స్పందిస్తున్నారు. మరి బండి సంజయ్ కానీ ఈటల రాజేందర్ కానీ బీఆర్ఎస్ను బీజేపీ కలవడాన్ని బహుశా అంగీకరించారు. బండి సంజయ్ ఎట్టి పరిస్థితులు అంగీకరించాడు, ఈటల రాజేందర్ కూడా ఆ పార్టీ నుంచి వచ్చాడు. కానీ బీఆర్ఎస్ బీజేపీ స్నేహాన్ని కోరుకునే వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు ఏం రియాక్ట్ అవుతలేరు బీజేపీలో. అందువల్ల రాజకీయాల్లో ఇలా ఒకరిపైన ఒకరు అందమైన స్క్రిప్టులతో దాడులు చేసుకోవడం సహజం. అది పాలిటిక్స్లో అది రొటీన్గా జరిగేది.
సో బండి సంజయ్ కూడా దీని మీద రియాక్ట్ అయ్యారు సార్, రేవంత్ కామెంట్స్ మీద. కవితకు ఇన్నాళ్ళు బెయిల్ రాలేదు, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవిత అరెస్ట్ అయ్యారు అని మీరు పెట్టిన, అంటే కేసీఆర్ మీద, బీఆర్ఎస్ నాయకుల మీద మీరు చేసిన ఆరోపణలు, పెట్టిన కేసుల విషయంలో ఏం జరుగుతోంది? కాళేశ్వరం డ్రగ్స్, ఫోన్ ట్యాపింగ్ కేసుల్లో కేసీఆర్, కేటీఆర్లను ఎందుకు అరెస్ట్ చేయడం లేదు అని చెప్పి ఆయన కామెంట్ చేస్తూ ఉన్నారు. సో కవిత అరెస్ట్ అయ్యారు కాబట్టి బెయిల్ రావడం లేదు కాబట్టి బీజేపీకి ఈ ఇష్యూకి ఏమీ సంబంధం లేదు అని చెప్పి ఆయన క్లారిటీ ఇచ్చుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు సార్. అండ్ కవిత బెయిల్కి బీజేపీకి సంబంధం లేదు అనేది బండి సంజయ్ ఆరోపణ. కానీ చాలా రాష్ట్రాల్లో జరుగుతున్న తీరు చాలా డిబేట్లలో మీరు క్లియర్గా చెప్పారు. భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడితే ఏం జరుగుతుంది, వన్స్ భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయిన తర్వాత లేకపోతే మిత్రపక్షాలుగా ఉన్న తర్వాత వాళ్ళ కేసులు ఏ రకంగా మాఫీ అయిపోతూ ఉన్నాయనే దాని మీద. సో కవిత అరెస్టుకు బీజేపీకి సంబంధం లేదు అనేది బండి సంజయ్ మాట, నిజమంటారా?
ఇప్పుడు కవిత అరెస్ట్కు బెయిల్కు బీజేపీకి సంబంధం లేకపోతే కాళేశ్వరము టెలిఫోన్ ట్యాప్ మీద కాంగ్రెస్కు కేసీఆర్ అరెస్ట్కి ఏం సంబంధం ఉంటుంది? సో ఒక దగ్గర సంబంధం ఉంటుంది, ఒక దగ్గర ఉండదా? ఒకవైపు ఏమో కాళేశ్వరము టెలిఫోన్ ట్యాపింగ్ వీటిపైన ఎందుకు కేసీఆర్ని అరెస్ట్ చేయడం లేని అడుగుతూ, మరోవైపు కవిత అరెస్టు మాకు సంబంధం లేదంటే ఇదైనా అదైనా చట్టమే తన పని తాను చేసుకోవాలి, కోర్టులు చూసుకోవాలి, పోలీసులు చూసుకోవాలి. రాజకీయ పార్టీలకు సంబంధాలు ఏముంటాయి? దేనికైనా రాజకీయ పార్టీల్లో రాజకీయ పార్టీలకు సంబంధం లేకుండా క్రిమినల్ జస్టిస్ సిస్టమ్ నడుస్తుందని కాదు. కోర్టులు ఫైనల్గా తీర్పులు చెప్తాయి, కానీ కోర్టు ముందు ఇన్వెస్టిగేటింగ్ మెటీరియల్ తీసుకొచ్చి పెట్టాల్సింది ఎవరు? ప్రభుత్వ ఏజెన్సీలు లేదా స్వయం ప్రతిపత్తితో నడుస్తున్నామని చెప్పుకునే ప్రభుత్వ పరోక్ష ఇన్ఫ్లుయెన్స్లో నడిచే ఏజెన్సీలే ఇన్వెస్టిగేట్ చేయాలి. అయినా రాజకీయాల్లో ఏ ఏ కేసుకి ఏమైంది, ఓటుకు నోటు కేసు ఏమైంది, జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న కేసులు ఏమైనాయి, అంతకుముందు రాజశేఖర రెడ్డి టైంలో ఎన్ని ఆరోపణలు విన్నాం, వోక్స్ వ్యాగన్ కేసు అని. సో మనకు ఆ మామూలు కేసు కాదు, బోలెడు కేసులు, వ్యాంపిక్ భూముల కేసులని, అవన్నీ ఎవరికి ఏమైనాయి, ఎక్కడ ఏమైనాయి. అంతకుముందు గోల్ఫ్ కోర్స్ ల్యాండ్ ఇచ్చారని చంద్రబాబు నాయుడు పైన ఆరోపణలు. అసలు రాజకీయాల్లో ఇంతమంది ఇన్ని ఆరోపణలు చేసుకున్నారు, ఎవరిపైన ఏ ఆరోపణ ఏ కేసు ఏమైంది నాకు చెప్పండి. సో అందువల్ల రాజకీయాల్లో ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకుంటూ ఉంటారు. 2G spectrum కేసులో ఏమైంది, కామన్వెల్త్ కుంభకోణంలో ఏమైంది, ఆదర్శ్ సొసైటీ కేసులో ఏమైంది, ఎక్కడో అక్కడో ఒకటో రెండో ఇట్లా ఢిల్లీ లిక్కర్ స్కామ్ లాంటివి అరెస్టులు అవుతుంటారు. అరెస్టులు అయినాక తర్వాత కూడా మళ్ళీ ఆ కేసు నడుస్తూనే ఉంటుంది. ఇప్పుడు మనీష్ సిసోడియా 15 ఏళ్ళు జైల్లో ఉన్నాడు, తర్వాత కేసు నడుస్తూనే ఉంటుంది. అందువల్ల భారత్ 2G case పెట్టుకునే మోడీ అధికారంలోకి వచ్చాడు. ఏం జరిగింది? అందువల్ల కేసులు పెట్టడం వరకే అన్న పెట్టినంత మాత్రానే వెంటనే అరెస్టులు వేసి జైల్లో 10 ఏళ్ళు ఉంచడం అనేది అంత సులభం కాదు. దానికి ఆ సాక్ష్యాధారాలను సేకరించాలి, ఆ సాక్ష్యాధారాలని కోర్టు ముందు ప్రజెంట్ చేయాలి, కోర్టులు శిక్ష విధించేలా చేయగలగాలి. అందువల్ల మన పాలిటిక్స్కు క్రిమినల్ జస్టిస్ సిస్టమ్కు ఉన్న నెక్సెస్ ఎవరు కాదనలేదు. అందువల్ల రాజకీయాల్లో అనివార్యంగా ఈ ప్రశ్న వస్తుంది. కవిత బెయిల్ రాలేదంటే బీజేపీకి సంబంధం ఉన్నట్లా లేనట్లా, కవిత అరెస్ట్ అయితే ఉన్నట్లా. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల సమయంలో బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటే అన్న ప్రచారానికి బలం చేకూరిందే కవిత అరెస్ట్ కాకపోవడం. సో అందువల్ల రాజకీయాల్లో ప్రతిపక్ష నేతలే అరెస్టులు కావడం, వీటి వల్ల ఒక భావన అభిప్రాయం కలుగుతూ ఉంటుంది. అందువల్ల ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకుంటారు, అవసరమైతే అరెస్టులు అవుతారు, బయటకు వస్తారు. This is all part of politics. ఇవన్నీ దేశమంతా చూస్తలేమా? జైల్లో ఉండి కూడా ఎన్నికల్లో గెలుస్తుంటారు. 16 నెలలు జగన్ జైలుకు పోయిన ఎన్నికలు గెలవలేదా? ఆ ఆర్జేడీ లాలూ ప్రసాద్ యాదవ్ జైల్లో ఉన్న ఆర్జేడీ గెలవలేదా? హేమంత్ సోరెన్ జైలుకు పోయి రాలేదా? సో రాజకీయాల్లో జైలుకు పోవడము, బెయిల్ మీద రావడము, ఎన్నికల్లో గెలవడము, ఓడడము, ఇదంతా నిరంతర ప్రక్రియ. ఓటుకు నోటు కేసు పెట్టి జైలుకు కేసీఆర్ పంపితే revanth reddy సీఎం కాలేదా? అందువల్ల పోతాడేమో కేసీఆర్ కూడా జైలుకు, మళ్ళీ బయటకు వస్తాడు, మళ్ళీ సింపతి వస్తుంది కావచ్చు. ఇవన్నీ పాలిటిక్స్లో రొటీన్గా జరిగేవి.
Right sir. అంటే నిప్పు లేకుండా పొగ రాదు అంటారు కదా సార్. ఇటువంటి ఒక చర్చ జరిగింది బీఆర్ఎస్లో, బీజేపీలో విలీనమో లేకపోతే పొత్తు పెట్టుకునే విషయంలోనో ఒక చర్చ జరిగింది అనే విషయం మీద అందరికీ క్లారిటీ ఉంది. కానీ ఇక్కడ అర్థమెటిక్ వర్కౌట్ కాదు రాజకీయాల్లో అని చెప్పి మీరు చాలా సందర్భాల్లో చెప్పారు. 1 + 1 = not 2 in politics అని చెప్పేసి. ఒకవేళ ఇటువంటి ప్రచారం జరుగుతోంది కాబట్టి బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం అయితే అది తెలంగాణ రాజకీయాల మీద దాని ఎఫెక్ట్ ఏ రకంగా ఉంటుంది అండ్ ఎవరికి ఏ పార్టీకి ప్లస్ అయ్యే అవకాశం ఉంది?
నేను భవిష్యత్తు పైన ఊహాగానాలు జ్యోతిష్యాలు చెప్పను. చాలాసార్లు ఎప్పుడు ఒకవేళ అయితే అంటే నేను ఏం చెప్పాలి?
అవును సార్.
ఒకవేళ రేపటికి ఏమైతుందో ఎవడో చెప్పగలడు అని.
ఇట్లా అట్లా ఊహించి ఇట్లా ఒకవేళ అయితే ఇట్లా అవుతుంది, ఒకవేళ అట్లా అవుతుంది, అసలు ఏ ప్రాతిపదిక లేకుండా ఎట్లా విశ్లేషించాలి?
అంటే బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటే అనే కాంగ్రెస్ పార్టీ చేసిన ప్రచారం వల్ల కాంగ్రెస్ పార్టీ చాలా లాభపడింది అసెంబ్లీ ఎన్నికల్లో.
అది చాలా మాట్లాడడం అది ఇంకా కొత్తగా దాన్ని ఎంత సాగదీసినా ఏం దొరుకుతుంది? కానీ దాన్ని సాగదీస్తే ఏం ఉపయోగం అండి? ఒక టాపిక్ను ఇంకా ఇంకా సాగదీస్తే ఏముంటుంది చెప్పండి? దాని మీద ఎలా చెప్పగలుగుతాను నేను 5 ఏళ్ల తర్వాత ఏమవుతుంది అనేది? నా చేతిలో, నా దగ్గర ఏమన్నా మంత్రదండం ఉంటుందా 5 ఏళ్ల తర్వాత ఏమవుతుంది చెప్పడానికి? 5 ఏళ్ల తర్వాత రాజకీయాలు ఎలా ఉంటాయో, ఎవడు ఎవరితో పెట్టుకుంటారో, ఏది కాంగ్రెస్ పార్టీ పట్ల అసంతృప్తి ఎంత ఉంటుందో, బీజేపీ పెరుగుతుందా పెరగదా, దేశంలో రాజకీయ పరిస్థితులు ఎట్లుంటాయి, బీఆర్ఎస్ పుంజుకుంటుందా లేదు, ఇవన్నీ అనేక ఫ్యాక్టర్స్ ఉంటాయి కదా. అందువల్ల జరగని దాని గురించి ఒకవేళ జరిగితే అని ఎప్పుడు నేను ఆన్సర్ చేయను. ఏదైనా ఒక ప్రాతిపదిక ఉంటే ఫ్యూచర్ గురించి స్పెక్యులేట్ చేయవచ్చు, చేయకూడదని అంటలేను. ఫ్యూచర్ గురించి స్పెక్యులేషన్లో ఏదో ఒక బేసిస్ ఉండాలి కదా. బీజేపీ కాంగ్రెస్ ఒకవేళ కలిస్తే అని మీరు నన్ను అడిగారు అనుకోండి, నేను ఏం సమాధానం చెప్తాను? యాజ్ ఆఫ్ టుడే కలిసే వాతావరణం లేదు. కలిసిన రోజు, కలిసే వాతావరణం వచ్చిన రోజు డెఫినెట్గా చర్చించుకుందాం.
Right sir.